Hello friends, welcome back to our channel. మీరు ప్రతిరోజు జిమ్కు వెళ్తున్నారు, మంచి ఫిజిక్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. కానీ మీ జీవిత భాగస్వామితో దగ్గరగా ఉన్నప్పుడు ఏదో లోపం ఉన్నట్లు అనిపిస్తుందా? అన్నీ ఉన్నా ఏదో వెలితిగా ఉందా? ఎందుకంటే ఆ లోపం మీరు తీసుకునే ఆహారంలోనే దాగుంది. మీ ప్లేట్లో మీరు రోజూ తినే కొన్ని పదార్థాలు మీకు తెలియకుండానే మీ మగతనాన్ని, మీ స్టామినాను మెల్లగా చంపేస్తున్నాయి. ఈ సమస్యను బయట ప్రపంచానికి చెప్పుకోలేక లోలోపల కుమిలిపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ పురుషత్వాన్ని మెల్లగా దెబ్బతీసే ఆ నాలుగు ఆహారాలు, అలవాట్లు ఏమిటో తెలుసుకుని వాటికి దూరంగా ఉండండి. మొదటిది, ఎక్కువగా చక్కెర ఉపయోగించడం. Cool drinks, sweets, ice creams వంటి వాటిలో చక్కెర ఎక్కువగా ఉంటుంది. వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తంలో ఇన్సులిన్ స్థాయిలు పెరిగి పురుషులకు అత్యంత ముఖ్యమైన టెస్టోస్టెరాన్ స్థాయిలు క్షీణించిపోతాయి. ఇది నేరుగా మీ మగతనంపై ప్రభావం చూపుతుంది. రెండవది, ఎక్కువగా కాఫీ తాగడం. రోజుకు పరిమితికి మించి కాఫీ తాగడం వల్ల అడ్రినల్ గ్రంథులు బలహీనపడి మీ శక్తి స్థాయిలు, స్టామినా తగ్గిపోతాయి. మూడవది, ఫాస్ట్ ఫుడ్స్ మరియు junk foods. Fast foods, junk foods మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్త ప్రవాహాన్ని అడ్డుకుని అంగస్తంభన సామర్థ్యంపై నేరుగా ప్రభావం చూపుతాయి. చివరిది, ఆల్కహాల్ మరియు స్మోకింగ్. ఆల్కహాల్, స్మోకింగ్ వల్ల కూడా టెస్టోస్టెరాన్ స్థాయిలు తగ్గుతాయి. మీ మగతనానికి టెస్టోస్టెరాన్ స్థాయిలు చాలా ముఖ్యం. ఇవి తగ్గితే కోరికలు కూడా తగ్గిపోతాయి. దీర్ఘకాలంలో ఈ అలవాట్లు కొనసాగించడం వల్ల నపుంసకత్వం వచ్చే ప్రమాదం ఉంది. మీ మగతనం బాగుండాలన్నా, స్టామినా పెరగాలన్నా, మీరు జీవితాన్ని ఆనందంగా గడపాలన్నా ఈ నాలుగు అలవాట్లను వెంటనే తగ్గించండి లేదా పూర్తిగా మానేయండి. మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.